భారతదేశంలో పుట్టడమే ఒక గొప్ప వరం లాంటిది. భారతదేశం పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి. ఎక్కడో మిగతా దేశాల్లో మా ధనంజయ గారు అంటుంటారు, మిగతా దేశాల్లో దేవదూతలు పుడితే మన భారతదేశంలో దేవతలు పుట్టారు. అంతటి దేవతలు నడియాడినటువంటి పుణ్యభూమి మన భారతదేశం. మొన్న దుబాయ్లో కార్యక్రమం చేసి వచ్చినాం, అక్కడ మంచినీళ్ళు పోసే దిక్కులేడు. వాన వస్తే భూమి కొట్టుకుపోతుంది. అంతటి దుర్లభమైనటువంటి మంచినీళ్లకు దిక్కులేనటువంటి దేశాలు ఉన్నాయి. మానవత్వం లేదు. కొన్ని దేశాలు వాళ్ళని వాళ్ళ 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 జాతి వాళ్ళే నరుక్కొని చంపుకుంటున్నారు. కానీ మన భారతదేశం గరీబోని ఇంటికి పోయి, గుడిసెలు ఉన్న వాళ్ళ ఇంటికి పోయి, అమ్మా ఆకలి అవుతుందంటే తను తిన్నటువంటి రొట్టెలకెళ్ళి సగం జుంచి, లేదంటే తన పస్తుండన్నా మనకి ఇస్తుంది రొట్టె దీనికి. అంతటి పుణ్యభూమి, దేవభూమి మన భారతదేశం. మరి ఈ దేశంలో ఇంతకుముందు ఎట్లుండే? మన భారతదేశం సోనేకి చిడియా, బంగారంతో తులతూగేది. రాయల వారి సంస్థానంలో రోడ్ల మీద రత్నాలు, బంగారు కుప్పలు పోసుకొని అమ్ముకుంటుండ్రి, ఇట్లా పోసుకొని అమ్ముతుండ్రి. మరి ఏమైంది? 800 ఏళ్ల తురుష్కుల గులాంగిరి, 200 ఏళ్ల బ్రిటిష్ల పరిపాలనలో మన భారతదేశాన్ని సర్వనాశనం పట్టించారు. మరి ఇంతకుముందు ఈ కులాలు, వర్గాలు, గొడవలు ఉండేనా? లేకుండే. మన భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా హిందువులలో, సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళలో ఎక్కడ కులాలు లేవు, వర్గాలు లేవు. అందరం ఒకటే, భరతమాత బిడ్డలం, శ్రీరామచంద్రుని వారసులం, ఆ శ్రీకృష్ణ పరమాత్ముని వారసులం తప్ప నువ్వు మాదిగ, నువ్వు మాల, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, సాలే, రెడ్డి, కమ్మ, కాపు ఇవన్నీ అప్పుడు లేకుండే. ఇప్పుడు ఇక్కడ దీపాలు వెలిగించారు, జ్ఞాన జ్యోతులు కనిపిస్తున్నాయి. స్వామి మీకు వచ్చి అడిగాడా, నీది పలాని కులమా, నీది పలాని కులమా? ఎవరిని అడగలేడు కదా, ఎవరిని అడగలే. అందరం కలిసి ఆ జ్ఞాన దీపాన్ని వెలిగించినాం. అట్లాగే పురాణాల్లో, వేదాల్లో, ఇతిహాసాల్లో ఎక్కడ కూడా కుల ప్రస్తావన లేదు. సమానత్వమే సనాతన ధర్మం అని బోధించింది. శ్రీరామచంద్ర ప్రభుల వారు శబరిమాత ఎంగిలి పండ్లను తిన్నాడు, గుహుణ్ణి గుండెలకు హత్తుకున్నాడు. అరుంధతి మాత దగ్గర, మతంగముని దగ్గర, మాతంగి మాత దగ్గర సీతమ్మ, అరుంధతి మాత మనం చూపిస్తుంటాం. మనం ఎప్పుడైతే మాదిగ, మాల, నీ కింద జాతి వాళ్ళు అంటుంటామే, అట్లాంటి నిమ్న జాతి చెందినటువంటి అరుంధతి మాత దగ్గర సీతామాతకు జ్ఞానోపదేశం చేయించాడు శ్రీరామచంద్రుల వారు. మరి అప్పుడు కులం ఉండేనా? లేకుండే. మరి ఇవన్నీ ఎక్కడ సృష్టించబడ్డాయి? మనల్ని 800 ఏళ్ల పాటు తురుష్కులు, 200 ఏళ్ల పాటు బ్రిటిషర్లు పాలించేసరికి మన లోపల కులాల కంపు తీసుకొచ్చారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు తమ పబ్బాన్ని గడుపుకోవడానికి మన లోపల కులాలని, వర్గాలను తీసుకొచ్చి హిందూ జాతిని నిట్ట నిలువుగా చీల్చి పడేశారు. 1947లో భారతదేశాన్ని మత ప్రాతిపదికన రెండు దేశాలు చేశారు. ఒకటి పాకిస్తాన్ ముస్లిం దేశం అయిపోయింది. మరి హిందుస్థాన్ కావాలి భారతదేశం, కానీ హిందుస్థాన్ అయిందా? కాలేదు, సెక్యులర్ దేశం అయిపోయింది. ఒక రాజ్యాంగం అనేటువంటి పుస్తకాన్ని మనం నెత్తిన పెట్టేసి హిందూ దేశాన్ని సెక్యులర్ దేశంగా మార్చేసి మెజారిటీ ప్రజలైనటువంటి హిందువులను ఇప్పటికీ అణగదొక్కుతున్నారు. అలాగే అణగదొక్కించబడుతున్నాం మనం కూడా. మన లోపల ఇంకా మేల్కొనే తత్వమే లేకుండా పోయింది. మొన్నటికి మొన్న బంగ్లాదేశ్లో హిందువులని ఊచకోత కోసి తన్ని తరిమేశారు, కాశ్మీర్లో, అలాగే పశ్చిమ బెంగాల్లో. మనం ఇంకా మేల్కోకపోతే రాబోయే రోజుల్లో ఎంతో గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి సందర్భం ఆసన్నమవుతుంది. హిందూ బంధువులారా, మాతృమూర్తులారా, మొన్న ఒక ఉగ్రవాది ఒక్క వారం కిందనే మీరు పేపర్లో చూసింటారు, టీవీలో చూసింటారు, ఢిల్లీలో బాంబు బ్లాస్ట్ అయింది. అక్కడ ఒక ఉగ్రవాది, ఆయన డాక్టర్ చదివిండు, ముస్లిం ఉగ్రవాది డాక్టర్ చదివిండు, అల్ ఫలాహ్ అనేటువంటి యూనివర్సిటీలో. ఆయన ఏం తయారు చేసిండు తెలుసా? ఆముదం గింజలతోని రిసిన్ అనేటువంటి విష పదార్థాన్ని తయారు చేసిండు. 1 లీటర్ తోని 60 లక్షల మందిని చంపొచ్చు. అది ఎవరిని చంపాలి? ఇట్లాంటి పెద్ద పెద్ద గుళ్ళలో పోయి దా మందుకి రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు, ఈ నీళ్ళ లాగానే కనిపిస్తాయి. ఆ నీళ్ళలో కలిపితే చాలు, తాగిన వాళ్ళంతా చచ్చిపోతారు. ఆయన టార్గెట్ అయోధ్య మందిరం దగ్గర వచ్చే 6వ తారీఖు నాడు వరకు కొన్ని లక్షల మందిని చంపుదామని చెప్పేసి టార్గెట్ పెట్టుకుంటే, అదృష్టవశాత్తు మన భగవంతుడు మన ఎందుడు ఈ దేవుని మీద, ఈ దేవభూమి కాబట్టి భగవంతుడు మనల్ని రక్షించి ఆ ఉగ్రవాది పట్టుబడ్డాడు. వాని దగ్గర 400 ఎంఎల్ అర్ధ లీటర్ మందు దొరికిందంటే సుమారు 30 లక్షల మందిని చంపేటంత మందు దొరికింది. ఈ దాని నుంచి మనం బయటపడగలుగుతాం. కాబట్టి మనం ఎప్పుడు జాగ్రత్తతో ఉండాలి. ఎవరి దగ్గర కొనాలి, ఎవరి దగ్గర తినాలి. మనల్ని మందు కలిపి విషం కలిపేటంత పోయి తినేస్తున్నాం. కానీ మనం జాతిలో పుట్టి మన అన్నదమ్ములుగా ఉన్నటువంటి నిజమైనటువంటి జాతిలో వాని ఇంటికి పోయి తినొస్తలేం. ఎంతటి పాపం చేస్తున్నాం మనం.